Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడైతే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్తోనే లేచి బ్రేక్ఫాస్ట్ అంతా చేసి అత్తమ్మ వాళ్ళకి చేనులకి తీసుకొని వెళ్ళాను. మార్నింగ్తోనే చేనులకి వెళ్ళారండి. మడైతే నాటినారు, కోయడం అయితే అయింది, కానీ ఇంకా వడ్లు మిషన్కి వేసేది ఉంటుంది కదా అండి, అందుకైతే వాళ్ళు ఆ పని పైన చేనులో అయితే ఉన్నారు. మార్నింగ్తోనే వెళ్ళారు వాళ్ళు. నేను మార్నింగ్ కూడా టిఫిన్ అంతా ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలండి. రైస్ అయితే అయిపోయింది, ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. వీటిని పెద్ద కందులు అంటారండి. పల్లెటూరులో చిన్న కందులు, పెద్ద కందులు రెండు కూడా ఉంటాయి. ఇది హైబ్రిడ్ అంటారు. సో అత్తమ్మ అయితే పచ్చి కందులు చేనులో నుంచి తీసుకొచ్చారు నిన్న. సో అదే కర్రీ అయితే ఈరోజు చేశాను. కర్రీ అయితే కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. రెడీ అయిన వెంటనే నేను చేనులోకి తీసుకొని వెళ్ళాలి. సో ఇదే అండి మా వంటిల్లు. చూస్తున్నారు కదా, మా అత్తమ్మ పాత్రలు ఎంత నీట్గా పెట్టిందో. అలాగే ఇది హాల్ అండి. అందరికీ హ్యాపీ థర్స్డే అండి. ఈరోజు గురువారం కాబట్టి నేను లంచ్ అంతా ప్రిపేర్ చేసి స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే నేను సాయి 9 గురువారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను బెంగళూరులో ఉన్నప్పుడే. అక్కడైతే 4 వీక్స్ అయితే కంప్లీట్ చేశాను. ఈ వీక్ నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. ఈ రోజుతో 5 వీక్స్ అయితే కంప్లీట్ అయింది. అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా ఇంట్లో నుంచి బయట కాంపౌండ్ లోపలండి. ఇక్కడైతే మా ఆవులంతా కట్టేస్తాము. అక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా పాత్రలు అయితే ఇంకా చాలా ఉన్నాయి కడగడము. భోజనం తీసుకెళ్ళాక తిరిగి వచ్చిన తర్వాత కడగాలి. ఇది మా చుట్టుపక్కల ఏరియా అండి. చూస్తున్నారు కదండి, పచ్చని పొలాలు ఎంత ఎంత బాగున్నదో. ఓకే ఫ్రెండ్స్, మీకు కన్నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Please subscribe my channel. Thanks for watching.